హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So ఈరోజు వెదర్ అయితే మనం చెప్పుకున్నాం. అయితే రాబోయే ఈ నెక్స్ట్ వీక్ అంతా కూడా ఏ విధంగా ఉండబోతుంది వాతావరణం అని చెప్పేసి చూసుకుంటే మనకి ఆల్రెడీ చెప్పుకున్నాం. ఉత్తరాంధ్రలో మనకి 6వ తారీఖు నుంచి నిన్నటి వరకు అయితే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడ కురిసాయి. అయితే ఇక ఉత్తరాంధ్ర పని అయితే మనకి ఈరోజు ఒక 2 వీక్స్ మనకైతే మళ్ళీ ఎండలు ఎక్కువ మొత్తంలో ఎక్కుతాయి. ఇక టైం వచ్చేసి మనకి మన రాయలసీమ జిల్లాల్లో ఎక్కువ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఎంటైర్డ్ దక్షిణ అదేవిధంగా ఉత్తర రాయలసీమ జిల్లాల్లో హెవీ రెయిన్స్ పడే అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో మనకి కూడా కొన్ని చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. అది ఎక్కడెక్కడ పడతాయి, ఏ డేట్లలో పడతాయి అనే విషయాన్ని ఒకసారి మనం ఫోర్కాస్టింగ్ చూద్దాం. ఈరోజు రేపు మినహాయిస్తే మనకి రేపు నైట్ అంటే ఎల్లుండు 17వ తారీఖు ఎర్లీ మార్నింగ్ నుంచి మనకి ఎంటైర్డ్ రాయలసీమ జిల్లాలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి పిడుగులతో థండర్ స్టార్మ్స్ కూడా ఎక్కువ మొత్తంలో పడే అవకాశం అయితే ఉంటుంది. రాయలసీమ అదేవిధంగా దక్షిణ కోస్తా జిల్లాలో మనకి హెవీ రెయిన్స్ పడబోయే అవకాశం అయితే ఉంటుంది. 17, 18, 19, 20 అంటే 17 ఫ్రైడే నుంచి సాటర్డే, సండే, మండే వరకు మనకైతే హెవీ రెయిన్స్ అయితే ఎంటైర్ రాయలసీమ జిల్లాలో ఉన్నాయని చెప్పేసి ఇక్కడ చూడొచ్చు. మనకి ఎక్కడెక్కడ అంటే కడప, రాయచోటి, కందుకూరు, అదేవిధంగా పులివెందుల, కదిరి, నెక్స్ట్ మనకి పొద్దుటూరు, నెక్స్ట్ మనకి అదేవిధంగా నంద్యాల, గిద్దలూరు, ఆత్మకూరు, నెల్లూరు ఇవన్నీ కూడా ఎక్కువ మొత్తంలో మనకైతే రెయిన్స్ పడే అవకాశం అయితే ఉంటుంది. ఇక గుంతకల్లు వరకు కూడా మనకి హెవీ రెయిన్స్ అయితే ఉంటాయి. అదోనిలో కూడా మొత్తంలో మనకి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. ఇక అనంతపురం, ధర్మవరం, హిందూపురం, కదిరి ఇవన్నీ కూడా, కందుకూరు ఇవన్నీ కూడా మనకి హెవీ రెయిన్స్ అయితే ఉండబోతున్నాయని చెప్పేసి చూడొచ్చు. మనకి 17, 18, 19, 20 తేదీల్లో మనకైతే ఎంటైర్ చిత్తూరు, రాయలసీమ జిల్లాలో మొత్తం కూడా మనకైతే హెవీ రెయిన్స్ పడే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. చిత్తూరు, తిరుపతి, వెల్లూరు ఇవన్నీ కూడా తిరుపతిలో మనకి హెవీ రెయిన్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా మనకి కడపలో ఎక్కువ మొత్తంలో రెయిన్స్ ఉన్నాయి. నంద్యాలలో కూడా ఎక్కువ మొత్తంలో మనకైతే రెయిన్స్ పడబోతున్నాయని చెప్పేసి చూడొచ్చు. ఏదైనప్పటికీ కూడా మనకైతే ఎంటైర్ అనంతపురం మొత్తం రాయలసీమ జిల్లాలో మనకి ఎక్కడా కూడా మనకైతే గ్యాప్ లేకుండా ఎంటైర్ మొత్తం రాయలసీమ అదేవిధంగా దక్షిణ కోస్తా జిల్లాలను కలుపుకొని మనకైతే 17, 18, 19 తేదీల్లో 20, 21 వరకు కొనసాగించే అవకాశం అయితే ఉంటుంది. హెవీ రెయిన్స్ అయితే పడే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి మనం చూడొచ్చు. ఇక మొత్తం ఇదే టైంలో మనకి ఈరోజు రేపు మినహాయిస్తే మనకి ఉత్తరాంధ్రలో కూడా ఎటువంటి రెయిన్స్ అయితే లేవని చెప్పేసి చూడొచ్చు. వీళ్ళకి ఇప్పటి వరకు రాయలసీమ జిల్లాలో ఏ విధంగా అయితే వర్షాలు లేకుండా ఉన్నాయో అదే మాదిరిగా మనకి ఉత్తరాంధ్రలో కూడా ఇక రెయిన్స్ అనేవి ఒక 2 వీక్స్ 1 వీక్ మనకైతే ఉండవు. ఈ టైంలో మనకైతే ఎంటైర్ దక్షిణ కోస్తా, అదేవిధంగా రాయలసీమ జిల్లాల్లో కొన్ని మోస్తారు నుంచి కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా పడే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనం పర్టికులర్గా చూడొచ్చు. హెవీ థండర్ స్టార్మ్స్ కూడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. మనకి ఎంటైర్ రాయలసీమ జిల్లాలో ఎక్కువ మొత్తంలో మనకి ఉత్తర రాయలసీమ జిల్లాలో అదేవిధంగా ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. నంద్యాలలో 18, 19 తేదీల్లో భారీ వర్షాలు ఉంటాయి. 17వ తేదీల్లో మనకైతే ఎక్కువ మొత్తంలో దక్షిణ రాయలసీమ జిల్లాలో ఉంటాయి. 18, 19, 20 తేదీల్లో మనకి ఉత్తర రాయలసీమ మొత్తం ఎంటైర్ మనం మరి ఇంకా పర్టికులర్గా అయితే చెప్పుకో అవసరం లేదు. ఎంటైర్ రాయలసీమ జిల్లాలో మనకి హెవీగా రెయిన్స్ ఉంటాయి. అదేవిధంగా థండర్ స్టార్మ్స్ కూడా ఉండే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. సో ఎవరైతే మన రైతు సోదరులు ఉన్నారో ఈ రెయిన్స్ వాళ్ళకి ఉపయోగపడితే హ్యాపీయే, లేదంటే మనకి ఈ 3 డేస్ 4 డేస్ మనకైతే హెవీ రెయిన్స్ వస్తున్నాయి, కొద్దిగా జాగ్రత్తగా ఉండొచ్చు అని చెప్పేసి మనం అయితే హెచ్చరించవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ ఫోర్కాస్టింగ్. రేపు మనకి డేటా అనేది మనకి డైలీ అప్డేట్ అవుతుంది కాబట్టి మారే అవకాశం కూడా ఉంటుంది. సో ఎర్లీ మార్నింగ్ నుంచి మనకి 3 డేస్ మనం కొద్దిగా అలర్ట్గా ఉందాం. ఎందుకంటే హెవీ రెయిన్స్ వచ్చేటప్పుడు కొన్ని చోట్ల మన రైతు సోదరులు అయితే నష్టపోయే అవకాశం కూడా ఉంటుందని చెప్పేసి చూడొచ్చు అన్నమాట. సో ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో ఇంకా రేపటి నుంచి ఎలా మారిపోతుందనే విషయాన్ని కూడా మనం చూద్దాం. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. Me Ganapathi, weather news for Andhra.